వరుస డిజాస్టర్లతో ఇబ్బంది పడుతున్న వరుణ్ తేజకు మరో ఎదురుదెబ్బ తగిలింది. ఈసారి ఎలాగైనా హిట్ కొట్టాలని గ్యాంగ్స్టర్ జీవితం ఆధారంగా తెరకెక్కిన matka మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన సరైన ఫలితం దక్కలేదు. ఈ పీరియాడిక్ యాక్షన్ డ్రామాకు కరుణ కుమార్ దర్శకత్వం వహించగా టాలీవుడ్ బ్యూటిఫుల్ హీరోయిన్ మీనాక్షి చౌదరి ఈ మూవీలో హీరోయిన్గా నటించింది. నోరా ఫతేహి, నవీన్ చంద్ర ముఖ్య పాత్రల్లో కనిపించారు. matka movie కథ విషయాని వస్తే ఒకటి తొమ్మిది ఐదు సున్నా కాలంలో మట్కా అనే గ్యాంబ్లింగ్ గేమ్ వల్ల ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయనే విషయాల ఆధారంగా సినిమాను తెరకెక్కించారు. వివరాల్లోకెళ్తే మెగా ప్రిన్స్ మూవీ మట్కా భారీ యాక్షన్ సన్నివేశాలతో భారీ అంచనాలతో విడుదలైంది. కానీ ఎవరూ ఊహించని విధంగా యావరేజ్ టాక్ వచ్చింది. బాక్సాఫీస్ వద్ద కేవలం సున్నా పాయింట్ ఏడు ఒకటి కోట్లు వసూళ్లను, ఇతర రిపోర్టు ప్రకారం matka movie వరల్డ్ వైడ్ రెండు కోట్ల గ్రాస్ వసూళ్లను రాబట్టినట్లు తెలుస్తోంది. రెండో రోజు కూడా matka movie దారుణమైన కలెక్షన్లను వసూలు చేసినట్టు తెలుస్తోంది. ఇండియన్ బాక్స్ ఆఫీస్ వద్ద కేవలం డెబ్బై లక్షల మాత్రమే వసూలు చేసినట్లు సమాచారం. వరుస డిజాస్టర్లతో ఇబ్బంది పడుతున్న వరుణ్ తేజకు మరో ఎదురుదెబ్బ తగిలింది. ఈసారి ఎలాగైనా హిట్ కొట్టాలని గ్యాంగ్స్టర్ జీవితం ఆధారంగా తెరకెక్కిన matka మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన సరైన ఫలితం దక్కలేదు. ఈ పీరియాడిక్ యాక్షన్ డ్రామాకు కరుణ కుమార్ దర్శకత్వం వహించగా టాలీవుడ్ బ్యూటిఫుల్ హీరోయిన్ మీనాక్షి చౌదరి ఈ మూవీలో హీరోయిన్గా నటించింది. నోరా ఫతేహి, నవీన్ చంద్ర ముఖ్య పాత్రల్లో కనిపించారు. matka movie కథ విషయాని వస్తే ఒకటి తొమ్మిది ఐదు